తుఫాన్లో కుళ్ళు రవీంద్ర ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈ తుఫాన్ కాదు ఏ కైనా ఎక్కడన్నా మనకు కనపడ్డా కరోనాలో ఎక్కడికి వెళ్ళిపోయాడు కరోనాలో కులు రవీంద్ర ఎక్కడన్నా కనపడ్డా ఎవడికన్నా మీరు చెప్పండి ధర్మంగా విలేకరులు ఇందులో ఆంధ్రజ్యోతి విలేకరున్నాడు టీవీ ఫైవ్ విలేకరున్నారు మీరు అందరు ఉన్నారు కదా ఒక్కళ్ళు చెప్పండి కరోనాలో ఏమైపోయాడు కుళ్ళ కరోనాలో పేరినాని పేరినాని కొడుకు ప్రాణాలకు తెగించి ఐసీయూ వార్డులో పేరిని కృష్ణమూర్తి అనే అతను ఇరవై నాలుగు గంటల్లో పది పన్నెండు గంటలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఐసీయూ వార్డులో కరోనా ఐసీయు వార్డులో ఆయన తిరుగుతూ ఉండేవాడు ఏ రోజు ఏం కావాలంటే ఆఖరికి గవర్నమెంట్ హాస్పిటల్లో ఏది కావాలన్నా సొంత డబ్బులతో కూడా అరేంజ్ చేసాం గబాన్ గవర్నమెంట్ నుంచి రావటం ఆలస్యం అయితే తుఫాన్లో తుఫాను హెచ్చరికలు మొదల దగ్గర నుంచి కూడా చివరి వరకు పేర్ని కృష్ణమూర్తి వర్షం జోరున వర్షంలో కూడా నడులో నీళ్ళలో కూడా తిరుగుతూనే ఉన్నాడు భోజనాలు ఏర్పాటు చేశాడు ప్రాణ నష్టం జరగకుండా పేర్ని కృష్ణమూర్తి ప్రభుత్వం తరఫున చూశాడు నుడాలి ముక్కు పచ్చల మేసాలు కూడా సరిగ్గా రాని కోరాడు ఇరవై ఆరు ఏళ్ళు కూరడు నీకేమో యాభై ఏళ్ళు వచ్చినాయి యాభై ఏళ్ళు ఏమో నువ్వేమో ఎక్కడ ఉంటావో తెలియదు ఎక్కడికి వస్తావో తెలియదు అతను మాత్రం తుఫాన్లో ఐదు రోజులు ఆరు రోజులు కంటిన్యూస్గా జనాల్లో తిరుగుతూనే ఉన్నాడు జనం బాగోగులు పట్టించుకున్నాడు భోజనాలు చూశాడు వాళ్ళ ప్రాణ నష్టం లేకుండా ఉంటాకి వాళ్ళందరినీ క్యాంపులకు తరలించే ఏర్పాట్లు చూశాడు నీళ్లు తోడిచ్చే ఏర్పాట్లు చూశాడు మొత్తం అంతా తిరుగుతూనే ఉన్నాడు ఈ సీటు తంటావా సీటు వత్తే రాపోతే ఏంటి నీకులాగా సీటు కోసం ఆటి కోసం వీటి కోసం ఎంపర్లాడేది మేము నిఖార్సైన కార్యకర్తలం సీటు కోసం చేయం పార్టీ కోసం పనిచేస్తాం సీటు కోసం సీటు వస్తే వస్తారు లేకపోతే రాదు ఏమొద్ది వయస్సు జగన్ బాగుంటే చాలు అని మేము కోరుకుంటాం నేను కానీ నా కొడుకు కానీ నా కుటుంబం అంతా జగన్మోహన్ రెడ్డి గారు బాగుంటే చాలు ఈ రాష్ట్రం ప్రజలు పేద బిక్కి బాగుంటారు అనేది మా ఆలోచన జగన్ బాగున్నంతసేపు జగన్ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నంతసేపు ఈ రాష్ట్రంలో పేదల జీవితాలు బాగుంటాయని అని పని చేస్తుంటాం సీటు వస్తే రాకపోతే జగన్ బాగుండాలి చాలు మాకు